ఎన్టీ రామారావు గారి రుణం ఈ తెలుగు జాతి ఎప్పటికీ తీర్చుకోలేదు. నటన పరంగా కానీ, వ్యక్తిత్వ పరంగా కానీ, ఒక ముఖ్యమంత్రిగా కానీ, తెలుగు భాషా ప్రేమికుడిగా కానీ, తెలుగు సాంస్కృతిక ఒక రాయబారిగా కానీ ఆయన అందించినటువంటి సేవలు నిజమైనటువంటి భారత రత్నం మా ఎన్టీ రామారావు గారు.
అవును.
ఇప్పటికే ఆలస్యమైపోయింది, చాలా చాలా ఆలస్యమైపోయింది.
హ్మ్.
bharat ratna ఇచ్చి గౌరవించకపోతే వాజ్పేయి గారి ఆత్మ రోధిస్తుంది సార్.
Hundred percent correct.
ఎందువల్లంటే ఏ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ సనాతన ధర్మాన్ని హత్తుకుని ఎత్తుకుని ఈ తెలుగుదేశం పార్టీ సనాతన ధర్మం కూడా, అంటే ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
హ్మ్.
కానీ ఏ రోజున కూడా సనాతన ధర్మ మూలాల్ని మర్చిపోలేదు మహానుభావుడు రామారావు గారు. కాబట్టి bharat ratna ఆయనకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అమరావతిలో తొమ్మిది వందల అడుగుల ఆయన విగ్రహాన్ని పెట్టబోతున్నారు. కిందన ఆయన మ్యూజియము, పెద్ద ప్రదర్శనశాల, గ్రంథాల గ్రంథాలయాలు, ఓ పెద్ద పార్క్ కూడా రాబోతుంది రామారావు గారిది అని చెప్పేసి నాకు ఇవాళ పేపర్లో, ఇది మన సోషల్ మీడియాలో చూశాను.
హ్మ్. చూసారా? హుహు.
ఇంకా పెద్దలు చాలామంది చెప్పారు. నిన్న జనార్దన్ గారు చిన్నగా ఒక ఒక మాటగా అన్నారు. నేను చాలా గర్వపడుతున్నా, ఇటువంటిది రావాలి రామారావు గారికి, గొప్ప మాన్యుమెంట్.
అవును.
ఆయన వాడినటువంటి వస్తువులు ఇవన్నీ కలిపి.
ఆయన ఇక్కడ బుద్ధ విగ్రహం పెట్టించారు రామారావు గారు. కానీ అమరావతిలో ఆయన విగ్రహమే.
నేను అనేది ఏంటంటే సార్, ఆయనకి ఏమిచ్చినా రుణం తీరు సార్ తెలుగు జాతికి. ఏమండి, కాబట్టి ఈ భారతదేశం ఎంబ్రేస్ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి, భారత జాతి మొత్తం ఎంబ్రేస్ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి ఆయన గొప్ప భారతరత్నం, నటరత్నం. ఆయన ఆ తొమ్మిది వందల అడుగుల మాన్యుమెంటల్ ఆ వర్క్లో గజల్ శ్రీనివాస్ కూడా ఒక ఇటుక అవుతాడని మీకు నేను మనవి చేసుకుంటూ, ఆ ఆ కళాస్రష్టకి ఈ తెలుగు జాతి ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ తెలుగు భాషని పలికేవారు, ఈ దేశాన్ని ప్రేమించేవారు తెలుగు దేశాన్ని మర్చిపోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, anna NTR ఛానల్కి నన్ను మీరు ఆహ్వానించి ఏవో వారితో నాకున్న కొన్ని స్మృతుల్ని ఇక్కడ ఆవిష్కరించుకునడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Thank you అండి.